తర్వాత ఇంకే చమత్కారం ఉంటుందో చూద్దాం. పాండవుల్ని దుర్యోధనుడు లక్క ఇంట్లో పెట్టాడు. పెట్టినప్పుడే వాడికి ఒక వ్యూహం ప్రణాళిక ఉంది, అంటించేయాలని, గృహదహనం. దానికోసం ఓ మనిషిని పెట్టాడు, పురోచనుడు అని. విరోచనం గుర్తుపెట్టుకోండి, పురోచనుడు గుర్తుంటాడు. పురోచనుడు అని ఒకడిని పెట్టాడు. అబ్బాయి నీకు ఓ పని అప్పగిస్తున్నా. వాడిని ముందు 3 నెలల ముందు పంపించాడు. కూడా ఒక బీటెక్ ఇంజనీర్ని కూడా పంపించాడు. ఆ ఇల్లు మొత్తం గోడలు సిమెంటు ఇటకలతో కాదు, లక్కతోటి గడ్డితోటి మట్టితోటి నిర్మాణం చేయాలి. తేలిగ్గా దగ్ధమైపోవాలి. అది పాండవులకి తెలియదు. పైకి చూస్తే మాత్రం బ్రహ్మాండమైన అపార్ట్మెంట్ విల్లా అనిపించాలి, లోపలికి వెళ్ళాక విలవిల్లాడిపోవాలి అని చెప్పాడు ముందే. అలాగే కట్టించాడు. 3 నెలల్లోనో 4 నెలల్లోనో నిర్మాణం అయిపోయింది. పాండవులను అక్కడికి పంపేశాడు తండ్రి అనుమతి తీసుకుని. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ అది లక్కతో తయారైంది. గడ్డి ఉంది మధ్యలో, ఎండు గడ్డి ఉంది, ఎండు మట్టి కూడా ఉంది, ఎండిపోయిన పేడ ఉంది. రకరకాలుగా ఈ ద్రవ్యాలతోనే కట్టారు. పైగా ఆ గోడలన్నీ చౌడొచ్చి రాలిపోయేలా కట్టారు, ఊరికే అంటుకోగానే పడిపోయేలాగా కావాలనే చేశారు. అది పాండవులకి తెలియదు. ధర్మరాజు అసలు తెలిసినా ఒప్పుకోని అమాయకుడు. మా దుర్యోధనుడు కొంచెం అదోలా ఉంటాడు కానీ మా పెదనాన్నగారు స్వీట్ అంటాడు. ఈయనకి బతుకంతా ఇదే నమ్మకం, యథవ నమ్మకం. మా పెద్దనాన్నగారు అలాంటి అసలు ముందు మూలం వాడి దగ్గరే మొదలైంది విషయం, ధృతరాష్ట్రుడి దగ్గర అదే వచ్చింది. కానీ నమ్మేస్తాడు పాపం. అబ్బే మా పెదనాన్నగారు చాలా మంచివాడు ఆయన. అందుకని లక్క ఇంటికి పెడుతుంటే విదురుడు వచ్చాడు. విదురుడు వచ్చి ధర్మరాజుకి జాగ్రత్తలు చెబుతున్నాడు. ఇక్కడ చిక్కుముడి శ్లోకాలు 2, 3 ఉంటాయి. పాండవుల్ని కాపాడాలి. విదురుడు ఎవరు? ధృతరాష్ట్రుడికి పాండురాజుకి తమ్ముడు. ఆయన పాండవులు ఎవరు? ఆయన అన్న కుమారుడు స్వయంగా. మన అన్న బిడ్డల్ని కాపాడుకోవద్దు, ధర్మాత్ములు. పైగా అన్న బిడ్డలని కాదు, ధర్మాత్ములు కదా, కాపాడాలి. వీళ్ళకి అపకారం జరుగుతుంది, వీళ్ళకి తెలియదని వాళ్ళు నలుగురు పాండవులు కుంతితో సహా అక్కడ లక్క ఇంట్లో ఉండడానికి వారణావతానికి వెడుతుంటే ఈయన ఒక్కడు ఆ ధర్మరాజును కొద్దిగా ఊరికే ఒక అడుగు పక్కకి పిలిచాడు. మళ్ళీ వాళ్ళకి అనుమానం రావద్దు, ఏదో చెబుతున్నాడు, అన్నదమ్ముల మధ్యలో గొడవలు రావద్దు. అందుకని పిలిచి ఒక మాట చెప్పాడు. ధర్మరాజా, నేను ఒక మాట చెబుతున్నాను, గుర్తుపెట్టుకో. మీరు వెళ్ళండి, శుభం జరుగుతుంది, కానీ జాగ్రత్తగా ఉండండి. అలోహం నిశితం శస్త్రం శరీర పరికర్తనం యో వేత్తి యో వేత్తి యో వేత్తి తు తం గ్రంథి యో వేత్తి నతం గ్రంథి ప్రతిఘాత విధం ద్విషక అని శ్లోకం చెప్పాడు. ఇది గ్రంథ గ్రంథుల్లో ఒకటి చిక్కుముడి. మళ్ళీ వినాయకుడు ఆగిపోయాడు. అయ్య బాబోయ్. అలోహం నిశితం శస్త్రం, వినాయకుడు రాసేస్తున్నాడు పాపం, బాగానే ఉంది కదా. అలోహం లోహంతో తయారు చేయాల, నిశితం శస్త్రం వాడి అయినటువంటి ఆయుధం, అది మీకు హాని కలిగిస్తుంది చెప్పడం. అలోహం నిశితం శస్త్రం శరీర పరికర్తనం, శరీరాన్ని కోసేస్తుంది, ఆయుధం కోసేస్తుంది కదా, అర్థం బాగానే ఉందిగా, ఇందులో చిక్కుముడేముంది అని రాసేస్తున్నాడు పాప ఆయన. అలోహం నిశితం శస్త్రం శరీర పరికర్తనం యో వేత్తి నతం గ్రంథి, ఈ రహస్యం ఎవడైతే తెలుసుకుంటాడో ప్రతిఘాత విధం ద్విషక, శత్రువులు చేసేటు పన్నేటువంటి వ్యూహాల రహస్యాలను ఎవడు తెలుసుకుంటాడో వాడు బతుకుంటాడు, లేనివాడు శత్రువుల చేతుల్లో బలైపోతాడు. ఈ రహస్యం వినాయకుడికి అనుమానం వచ్చింది. తాతగారు ఏమిటి రహస్యం అన్నాడు. నేను చెప్పడం ఏంటయ్యా, నువ్వే కనుక్కో, సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలు ఉన్నారుగా ఎందుకు అన్నాడు ఆయన. బుద్ధి ఉండాలి కదా. అప్పుడు వినాయకుడు ఆలోచించి ఒక అరగంటకి ఆయనకు తోచి వ్యాసుడి పాదాలకి నమస్కారం చేశాడమ్మా. అనుమానం వెళ్ళ మహానుభావానికి నమస్కారం, ఇంత పాండిత్యం ఎవరికీ ఉండదయ్యా. అలోహం నిశితం శస్త్రం శరీర పరికర్తనం, ఇందులో ధర్మరాజుకు ఉపయోగపడే మాటలు ఉన్నాయి. లక్కతో చేశారు, గడ్డితో చేశారు, అంటించేస్తారు, నువ్వు సొరంగం దవ్వుకోవాలి, బయటికి వెళ్ళాలన్న అద్భుతమైన విషయాన్ని ఇక్కడ పెట్టేశాడు. అలోహం ఇందాక చెప్పుకున్నాం మనం, అక్షరం లోపించేలా చేస్తారు, జానకి అనరు జాకి అంటారని. ఇక్కడ అలోహం అంటే అర్థం లోహంతో తయారు చేయింది, మామూలు అర్థం అంటే ఇనుము కాకుండా ఏదైనా చెక్కది కావచ్చు కదా, అలోహం. నిశితం శస్త్రం, శస్త్రం అంటే ఆయుధం, కత్తి మొదలైనవన్నీ కూడా. అస్త్రం అంటే విసిరేది బాణం, శస్త్రం అంటే పట్టుకుని యుద్ధం చేసేది. అందుకే డాక్టర్లు ఆపరేషన్ చేస్తే శస్త్రచికిత్స అంటారు. వాళ్ళు కత్తి పట్టుకుని కోస్తారు, పడుకోబెట్టి విసరరు. చేత్తో పట్టుకుని చేస్తేనే కత్తి లోపల పడుతున్నారు, విసిరితే చెప్పేదే ఉంది ఇంకా ఆపరేషన్లు ఏమవుతాయో. అందుకే దాన్ని అస్త్రచికిత్స అనరు, శస్త్రం అంటారు. అణ్వస్త్రం అంటారు, ఆ బాంబు వేస్తారు, అందుకని చేత్తో పట్టుకుని పేల్చారు, వీడు పోతాడు. విసిరేదాన్ని అస్త్రం అంటారు, విసరకుండా చేత్తో పట్టుకుని పొడిచేదాన్ని శస్త్రం అంటారు. నిశితం శస్త్రం, కత్తి బల్యం మొదలైనవన్నీ శస్త్రాలు అవుతాయి, కత్తి మొదలైనవి ఇలాగ ఇవి. అది నిశితం వాడి అయింది అర్థం. నిశితం శస్త్రం శరీర పరికర్తనం, శరీరాన్ని పరికర్తనం, కర్తరం కత్తెర, కత్తెర తెలిస్తే కర్తనం తెలుస్తుంది, కత్తిరించేస్తుంది శరీరాన్ని. ఆయుధం అంతే కదండి, కోసేస్తుంది. ఈ రహస్యం తెలుసుకుంటే శత్రువుల వ్యూహం నుంచి బయటపడతాడంటే ధర్మరాజు ఒక్కసారి ఆలోచించి అర్థమైంది అన్నాడు, అర్థమైంది అన్నాడు. అది ధర్మరాజు విద్య. ఆ రోజుల్లో విద్య అంత గట్టిగా ఉండి ఊరికి బట్టి బట్టి కంఠస్థం చేసి ఏదో ర్యాంకులు వేసి వాటర్ ట్యాంక్ మీద విద్యార్థుల ఫోటోలు, సెప్టిక్ ట్యాంక్ మీద మాస్టర్ల ఫోటోలు వేసుకోవడం కాదు ఇక్కడ దరిద్రం. విద్య అంటే ప్రతిభ, సొంతంగా ఆలోచించాలి, గ్రహించాలి. పుస్తకాలు చూసి బట్టి పడ్డం విద్య ఎలా అవుతుందంటే కేపరిగారులు కూడా చేస్తాయి పని. సొంతంగా ఆలోచించాడు ధర్మరాజు. పెంతండ్రి నమస్కారం అన్నాడు. అలోహం అంటే అక్కడ అక్షరం లోపించింది. అనలోహం, ఆకి లోకి మధ్యలో నా పెట్టుకోవాలి. అప్పుడు అనల అంటే అగ్ని, అగ్ని దగ్గరలో ఉన్నావు, ఊహిస్తూ ఉండు, జాగ్రత్తగా ఉండు. అనలోహం అని.
నిశితం శస్త్రం అంటే మామూలుగా ఎవరన్నా పండితులను చెప్పండి, నిశితం శస్త్రం వాడి అయిన శస్త్రం కుదరదు. నిశి తం శస్త్రం, నిశి అంటే రాత్రి వేళ జరుగుతుంది ఇది. రాత్రి అంటే ఏం చేస్తారు జాగ్రత్త. వ్యాకరణంలో ఎక్కడా తేడా లేదండి, భాష అర్థం మారిపోయింది. అది వ్యాసుని ప్రతిభ. తం అంటే ఆ గృహాన్ని, శస్త్రం అంటే ఆయుధం అనుకుంటాం మనం పొరపాటు. వికృత వర్ణం అని చెప్పాను ఇందాక, అక్షరాలు మారుస్తారు. అది శస్త్రం కాదు, శస్త్రం. సంగీతంలో శస్త్రం అంటే సస్తి అస్మిన్ ఇది శస్త్రం. మనం నివాసం ఉండే భవనాన్ని సంస్కృతంలో శస్త్రం అంటారు. మామూలుగా వాడరు, విశేషంగా వాడచ్చు, అర్థం ఉంది కాబట్టి ప్రతిసారి వాడరు, వాడచ్చు. అందుకని శస్త్రం అని కాదు, శస్త్రం. మీరు నివసించేటువంటి భవనాన్ని నిశి రాత్రి వేళ అలోహం, లోహంతో సంబంధం లేని దాంతో చేశారు కాబట్టి అంటించి బారేస్తారు, జాగ్రత్త. శరీర పరికర్తనం కాబట్టి మీరు ఏం గోడలు ఎలా కట్టారు? ఆ శరీరం అంటే భవన శరీరం, భవన శరీరం అంటే గోడలే కదండి. అవి పరికర్తనం అనే మాటకి ఇంకో అర్థం ఏంటంటే కప్పిపుచ్చుకోవడం, హైడింగ్ అంటారు. హిడెన్ వైరింగ్ చేస్తున్నారు కదా ఇప్పుడు, కరెంట్ వైర్లన్నీ హిడెన్ వైరింగే కదా, కింద కేబుల్ వైర్లన్నీ హిడెన్ వైరింగే కదా. అలాగే గోడలు కనబడకుండా కప్పిపుచ్చుకుని ఉన్నాయా, నీకు సిమెంటుతో ఉన్నట్టుగా ఇటకలతో ఉన్నట్టుగా కనబడుతున్నాయి, కానీ లోపల లక్కతో ఉన్నాయే జాగ్రత్త అని చెప్పి శరీర పరికర్తనం. గోడలు వాటి శరీరాన్ని కప్పిపుచ్చుకున్నాయి. ఈ ఇల్లంతా కూడా రహస్య నిర్మాణంలా జరిగింది. అది కప్పిపుచ్చుకుంటుంది, పైకి కనిపించే విషయం వేరు, లోపల ఉన్నటువంటి వ్యవహారం వేరు. అందుకని ఆయన చెప్పారు లోపల అంటించేదిగా ఉందని చెప్పాలి కదా. ఇప్పుడు ఏం చెప్పాడు? రాత్రివేళ ప్రమాదం జరుగుతుంది జాగ్రత్త అన్నాడు. ఆయుధం గురించి నిశీతం శస్త్రం, మీ ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, ఏం ప్రమాదం జరుగుతుందో కూడా చెప్పాలి కదా. ఇప్పుడు తర్వాత వెంటనే చెబుతున్నాడు ఇక్కడ, మామూలు ప్రమాదం కాదయ్యా, ఖచ్చితంగా దీన్ని అంటించేస్తారు, జాగ్రత్తగా ఉండండి. కక్షఘ్నః శిశిరఘ్నశ్చ మహాకక్షే బిలౌకసః, కక్షఘ్నః శిశిరఘ్నశ్చ మహాకక్షే బిలౌకసః న దహేదితి చాత్మానం యో రక్షతి సజీవతి అన్నాడు. దీనికి రెండు అర్థాలు ఉన్నాయి. ఇక్కడ వినాయకుడు ఆగిపోయాడు. ఏమిటి కక్షఘ్న? కక్షఘ్న ఆయన తెలిసిన అర్థం ఆయన చూస్తున్నాడు. మామూలుగా ఏమిటంటే కక్షఘ్నక, కక్ష అంటే ఎండుగడ్డి అని అర్థం ఉంది, అంతేకాదు సంక అని కూడా అర్థం ఉంది. వినాయకుడు మామూలు అర్థంలో చూశాడు, ఎండుగడ్డిని తగలబెట్టేది. శిశిరఘ్నక, ఎండుగడ్డిని అంటిస్తే ఏం జరుగుతుంది? చలిపోతుంది. అంచేత కక్షఘ్నక ఎండుగడ్డిని నాశనం చేస్తుంది, అగ్ని కదా, అగ్ని అని అర్థం దానికి. అలాగే శిశిరఘ్నక, శిశిరం అంటే చలి కదా, శిశిర ఋతువు అంటాం మనం. మన డిసెంబర్ మాసంలో వస్తుంది మార్గశిర పుష్య మాసాలు. అప్పుడు ఆకులు అన్నీ రాలిపోతూ ఉంటాయి. హేమంత ఋతువులో అన్నీ రాలిపోతాయి. బాగా చలి విపరీతంగా ఉంటుంది డిసెంబర్ నెల, జనవరి. దాన్ని తర్వాత మాఘ పాల్గొనాలు వస్తాయి కదా, వాటిని శిశిర ఋతువు అని అంటారు. మాఘ పాల్గొన మాసాల్లో చెట్ల ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. అందుకని శిశిరఘ్నక, ఆ చలిపోవాలంటే మంట వేస్తారు కదా, అగ్ని ప్రమాదం ఉంది జాగ్రత్త అనే దాన్ని ఈ రెండో శ్లోకంలో చెప్పాడు. అగ్ని అనడానికి ఏమన్నాడు? కక్షఘ్నక, ఎండుగడ్డిని తగలబెట్టేది అగ్ని.
శిశిరఘ్నగా చలిని తగలబెట్టేది అగ్ని, చలి లేకుండా చేసేది. అంతేకాదు మహాకక్షే, అది మహారణ్యాన్ని కూడా దహించగలదు. ఎందుకంటే ఎండుగడ్డి అంటే కక్ష అయినప్పుడు మహాకక్ష అంటే గడ్డి బాగా ఉండేది. ఊళ్ళల్లో ఎక్కడైనా గడ్డి ఉంటే కోసేస్తారు, చేలో గడ్డి ఉన్నా కోసేస్తారు, అరణ్యంలో గడ్డి ఉంటే ఎవరూ కొయ్యరు కదండి. అందుకని మహాకక్ష అంటే బాగా పచ్చగడ్డి ఎండుగడ్డి ఉండే ప్రాంతం అరణ్యం. అందులో కూడా అగ్ని ప్రమాదం ఉంటే ఏం చేయాలో తెలుసా? బిలౌకసహ కలుగులో ఉన్న ఎలుక బాగా తప్పించుకుంటుందయ్యా అన్నాడు. బిల ఓకసహ, బిలం అంటే కలుగు, ఎలుక కన్నం, ఓకసహ అంటే నివాసం. బిలౌకసహ కలుగులో ఉన్న ఎలుక ఎంత గొప్ప స్థానం భగవంతుడు దానికి ఇచ్చాడు అంటే, అది లోపలికి వెళ్ళిపోతే పైన అరణ్యం మొత్తం ఖాండవ వనదహనం అయిపోయినా సరే ఆ వేడి దానికి సోకదండి. ఆ కలుగు అంత సన్నగా లోపల ఏసీ రూమ్లో ఉంటుంది దానికి అది. ఎందుకంటే ఆ ఎలక కన్నం కనుక తవ్వి చూసినప్పుడు ఎప్పుడైనా తెలుస్తుంది, అది ఒక కన్నం కాదండి, 10 దారులు ఉంటాయి దానికి. లోపలికి పిల్లి కానీ ప్రవేశించినా, మనిషి ఏదైనా గుణపం పెట్టినా అది తప్పుకుంటే వీడి వల్ల కాదండి, వీడు గుణపం పెట్టి కెలికేలోగా అది మొత్తం ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంది. అది భగవంతుడు దానికి ఆ శక్తి ఇవ్వకపోతే ఎలకనెవరు బతకనెవరు. ముఖ్యంగా పాములు, ఎలక కన్నం చూడగానే పాము లోపల ప్రవేశిస్తుంది. పాము ఒక కన్నంలోనే దూరగలదు. ఇది వెళ్ళి పక్కకి వెళ్ళేలోగా అది right hand left hand right hand left hand తీసి మొత్తం మీద ఆకాశానికి వెళ్ళిపోతుంది అది. లేకపోతే దాని ప్రాణం ఎలాగా? ఎలక ఎంత తెలివితేటలు ఉండే, ఏదో ఎలకేజీ చదువుతున్నవాడు ఉంటాయి ఇవన్నీ. ఎలకే నేర్పాలి పిల్లలకి, తెలివితేటలు నేర్పాలి. ముఖ్యంగా వార్తలు చూసి చెబుతున్నానమ్మా, మొహమాటం లేకుండా పిల్లల్ని ఇంట్లో వదిలి ఎప్పుడూ దూర ప్రాంతాలు వెళ్ళకండి. ఎవరో ఒకరు ఉండాలి ఖచ్చితంగా. ఏం జరుగుతుందో తెలియదు. మన పిల్లలకి తలుపు దగ్గర వేసుకుంటారు, తాళం వేసుకోరు, గడి వేసుకోరు. పైగా ఫోన్లు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఎవడో వస్తాడు, అడ్డం వస్తే చంపేస్తాడు కూడా. అదే జరిగిందిగా మొన్న. 10 ఏళ్ల పిల్లాడు 8 ఏళ్ల పిల్లని చంపేశాడు. 15 ఏళ్ల వాడు. ఇంట్లో ఉంది ఒక్కత్తి, స్కూల్కి ఏదో సెలవు ఇచ్చారు, తలుపు దగ్గర వేసింది. దగ్గర వేయడం ఏంటి, గడి వేయాలి, తెలియదు, ఎవరు చెప్పలేదు, అలా ఉంది. లోపల టీవీ చూస్తుంది, ఫోన్ చూస్తుంది. వేసి లోపలికి వచ్చేప్పుడు క్రికెట్ బ్యాట్ కోసం వచ్చాడు. బ్యాట్ దొంగలించి వెళ్ళిపోతుంటే ఈ అమ్మాయికి తెలిసి హడావుడి చేసింది, చంపేశాడు. గ్యాస్ పైపు కోయడానికో దేనికో కత్తి పట్టుకొచ్చాడు, దాంతో పీక నరికేశాడు. ఇంత ప్రమాదకరమైన సమాజంలో ఉన్న గర్భశోకం ఎలా భరిస్తామండి? 10 ఏళ్ళు 20 ఏళ్ళు పెంచిన పిల్లలు తెలివితేటలు లేక చనిపోతూ ఉంటే అమాయకంగా, అవతల వాడు క్రౌర్యం సరే, అది వేరే సమస్య. కొంత వీళ్ళకి నేర్పాలి కదా కాస్తేనా, జాగ్రత్త. అందుకే ఈ శ్లోకాలు నేను ఎంచుకున్న పనిగట్టుకుని. ఇవన్నీ ముందే చెప్పాడు విదురుడు, జాగ్రత్తగా ఉండండి. తర్వాత జరిగిపోయిన తర్వాత ఇంకా శ్రద్ధాంజలి ఘటించడం, సంతాప సభ పెట్టడం, పేపర్లో ఇవన్నీ అనవసరమైన విషయాలు. పాండవులు పోయారు, దుర్యోధనుడు నెగ్గేశాడు. పైగా చరిత్ర ఏం ఘోషిస్తుంది? ధర్మాత్ములు పోయారు, అధర్మాత్ములు నెగ్గారు. అందరూ అధర్మమే చేస్తారు, ధర్మం ఎవడూ చేయడు. ఖచ్చితంగా పాండవులు నెగ్గాలంటే పాండవులకు తెలివితేటలు కూడా ఉండాలి. మనలో కూడా చాలామందికి ఇదే సందేహం, ధర్మంగా ఉంటే ఏం ఉపయోగం అండి, అక్రమంగా సంపాదించిన వాళ్ళు బోళ్ళు మేళ్ల కట్టారండి, మేము ధర్మంగా ఉండి నష్టపోయామండి అంటారు. కొద్ది కాలమేనమ్మా, చూస్తూ ఉండు చూస్తూ ఉండు, ముందుంది ముసళ్ళ పండగ.
మనం ధర్మ మార్గాన్ని విడిచిపెట్టడానికి వీలు. అందుకే ధర్మం నెగ్గాలి అంటే మనకి తెలివితేటలు కూడా ఉండాలి. ధర్మం దానంతరం అది నెగ్గదు, మనం నెగ్గించాలి. ఆ నెగ్గడంలో వినాయకుడిని ప్రార్థించాలి, వ్యాసుడిని ప్రార్థించాలి, శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థించాలి, భగవత్ సహాయాన్ని కోరాలి. నేను సత్యానికి కట్టుబడ్డాను, నేను ధర్మానికి కట్టుబడ్డాను, నాకెందుకు అన్యాయం జరుగుతుందని విగ్రహం మొక్కు పిండేసి అడగచ్చమ్మా, అనుమానం లేదు ఇక్కడ. నువ్వు ధర్మంగా ఉంటే. మనం ఎందుకు అడగలేకపోతున్నాం? మనమే వేధవేషాలు వేసాం ఇక్కడ, ఇంకేం అడుగుతాం? దేవుడు వెంటనే ప్రశ్నిస్తాడు, నువ్వేం చేసావని. ఆ అంతరాత్మ ప్రశ్నించకుండా ఉండాలంటే మన జీవితం స్వచ్ఛంగా ఉండాలి. మనం తప్పు చేయనప్పుడు అడుగుతూ ఉండే విగ్రహాన్ని కూడా అడుగుతాం, బొమ్మను కూడా అడుగుతాం. బొమ్మ అమ్మవారు ఏమైనా కాపాడవలసిందే, తిరుగులేదు. ధర్మశాస్త్రాలు తప్పు చెప్పవు, వ్యాసుడు తప్పు చెప్పడు. అదే ఇక్కడ ధర్మరాజుకు తెలివితేటలు కూడా ఉన్నాయి. ఎందుకు తెలివితేటలు అంటే కాపాడుకోకపోతే? అందుకని ఆయన వెంటనే గ్రహించాడు, బాబా ఇదా అని చెప్పి కక్షఘ్నక అంటే రెండో అర్థం వెతికాడు వెంటనే. కక్ష శబ్దానికి ఈ చంక అనే అర్థం ఉంది కదండి. కక్షఘ్నక, నీ చంకలోనే ఉన్నాడు శత్రువు, జాగ్రత్త. ఎవడు? పురోచనుడు అక్కడే ఉన్నాడు, వాడిని చంపి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు అది కూడా పని వాడికి తద్దినం పెట్టేయండి. ఎందుకంటే వాడిని మీ మీద ప్రయోగించారు కదా, మీరు వ్యూహాత్మకంగా తిరిగి వాడిని చంపేసేస్తే దుర్యోధనుడు పన్నాగం నెరవేరకపోగా వాడే పోతాడు. అది తెలివి, అది జయించడం అంటే మనం కేవలం తప్పించుకోవడం కాదు, శత్రువుని భగ్నం చేయాలి. కక్షఘ్నక, మీ పార్శ్వంలో మీ పక్కనే ఉన్నాడు, మీ చంకలో దుడ్డు కర్రలాగా ఉన్నాడు వాడే. చంకలో దుడ్డు శరణార్థి అంటారు. చంకలో కర్ర పెట్టుకున్నట్టు వచ్చి బాబు మీ ఇంట్లో ఓ రోజు ఉండనిస్తారా అన్నాడు. ఈ కర్ర కొట్టేస్తే మన్నే, అందుకే దానికి సామెత చెబుతారు, చంకలో దుడ్డు శరణార్థి అంటారు. చంకలో కర్ర పెట్టుకుని శరణేమిటండి, వాడి ఇంట్లోకి వచ్చి ఆ కర్ర ఇట్టు కొడితే, అందుకని అలా చెబుతారు ఖచ్చితంగా. అది అలా చంకలో దుడ్డులో ఉన్నాడయ్యా, వాడిని కక్షఘ్నక వాడిని వేసేయండి. అంతేకాదు శిశిరఘ్నక, ఇందాక చెప్పుకున్న అక్షరం ఎక్కువ ఉంటుందని అధిక వర్ణం అని. శిశిరఘ్నక అంటే శిశిరం అంటే చలి అనుకున్నాం కదా, ఆ సీ తీసేయండి. శిరఘ్నక తలకాయలు కోసేస్తాడు, జాగ్రత్త. వాడి శిరస్సు మీరే కోసేయండి. అంతేకాదు మహాకక్షే, ఇది మీరుండే వారణావత ప్రాంతంలో అరణ్యంలోనే జరుగుతుంది. అందుకని మీరేం చేయాలి? బిలౌకసహ, కన్నంలో ఉన్న ఎలుకలాగా ముందే ఓ సొరంగం తవ్వుకోండి. ఆ సొరంగం కూడా ఎలా ఉండాలి? కక్షగ్నక, భీముడు లాంటి బలవంతుడు తల్లితో సహా మిగిలిన ఐదుగురిని చంకలో పెట్టుకుని ఎత్తుకెళ్ళేలా ఉండాలి. ఒకరి వెనకాల ఒకళ్ళు వందే మాతరం పాడుకుంటూ పెడదామంటే కుదరదు ఇక్కడ. క్రమశిక్షణగా పెడదాం, జనగణమన పాడుకుందాం, అంతా అటెన్షన్లో పెడదాం అంటే కుదరదు ఇక్కడ. ఇది రేషన్ షాప్ క్యూ కాదు ఇది. ఒక్కడే మొత్తం అందరినీ మోసుకుని వెళ్ళిపోవాలి. ఎందుకంటే 2 నిమిషాల్లో ఆ అడవి దాటి, ఆ సొరంగం నుంచి అడవి దాటి బయటికి వెళ్ళిపోవాలి, లేకపోతే వాడు చంపేస్తాడు అక్కడ. అందుకని అందరినీ చంకలో ఎక్కించుకుని వెళ్ళండి. అలాంటి సొరంగం తవ్వుకోండి. భీముడు లాంటి వాడు పట్టాలి, అంత పొడుగువాడు పట్టాలి, అంత వెడల్పుగానూ ఉండాలి. కింద ఇప్పుడు ఏదో కింద తవ్వుతున్నారు చూడండి అనేక దేశాల్లో రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు కూడా అలా ఉండాలి ఖచ్చితంగా.
అంత తవ్వుకోండి, అలా ముందే అట్టి పెట్టుకోండి. దాన్ని తవ్వడానికి ఆయుధాలు కూడా చెబుతున్నాడు ఇక్కడ. ఆయుధాలు ఎలా తవ్వాలంటే వీళ్ళ దగ్గర ఏమున్నాయండి? పెన్ను పెన్సిల్ కూడా లేవు, ఏం పెట్టి తవ్వుతారు? అంచేత గుణపం గడ్డపార ఆయుధాలు కూడా ఎలా సంపాదించుకోవాలో చెబుతున్నాడు మరో శ్లోకంలో. అందుకని కక్షఘ్న శిశిరఘ్నశ్చ మహాకక్షే విలౌకసఖ మహాకక్షే విలౌకసఖ న దహేదితి న దహేదితి చ ఆత్మానం యో రక్షతి సజీవతి. ఈ కలుగులో దాక్కుంటే, సొరంగం తవ్వుకుంటే, జాగ్రత్తగా ఉంటే, వాడిని చంపడానికి మనమే వ్యూహంతో ఉంటే ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చని ఎవరు తెలుసుకుంటారో వాడు జీవిస్తాడు, మిగిలిన వాళ్ళు పోతారు ఖచ్చితంగా. అందుకే ఇప్పుడు సొరంగం ఎలా తవ్వాలి, ఎక్కడి నుంచి సామాన్లు ఉన్నాయంటే దానికి చెబుతున్నాడు. అనాప్తైర్దత్తమాదత్తే అనాప్తైర్దత్తమాదత్తే నరశస్త్రం అలోహజం అనాప్తైర్దత్తమాదత్తే నరశస్త్రం అలోహజం స్వావిచ్ఛరణమాసాద్య స్వావిచ్ఛరణమాసాద్య ప్రముచ్యతే ప్రముచ్యతే చ హుతే హుతాశనాత్ స్వావిచ్ఛరణమాసాద్య ప్రముచ్యేత హుతాశనాత్. అగ్ని నుంచి తప్పించుకునే ఉపాయం కూడా చెబుతున్నా అంటాడు. ఇవన్నీ వింటుంటే భీముడు కుంతి పక్కనే ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏదో లోహంతో తయారు చేయలేదంటున్నాడు, ఏమిటో గడ్డి అంటున్నాడు, మనకు అర్థం కావట్లే అని వాళ్ళు పక్కకి వెళ్ళి కూడా పట్టుకెళ్ళి మరమరాలు శనగలు పిడత కింద పప్పు తింటున్నారు వాళ్ళు. మళ్ళీ వనానికి వెడితే దొరుకుతాయో దొరకవని కాస్త ఏదో ఉంటుందిగా, ఆ పనిలో ఉన్నారు. ఆ పనిలో ఉండగా ధర్మరాజును ఒక్క అడుగు పక్కకి తప్పించి నీ ఒక్కడికే చెబుతున్నా, ఎందుకంటే రహస్యం ఎప్పుడు పెదవి దాటితే పృథివీ దాటినట్టే. భార్యకు కూడా చెప్పొద్దు, భర్తకు కూడా చెప్పొద్దు. అది అతి రహస్యమైనప్పుడు మనం అమలు చేయాలంటే చెప్పకూడదు. కుటుంబ క్షేమం కోసం చేస్తున్నాం. ఎవరు చేసినా కుటుంబ క్షేమమే కదా. ఒక్కోసారి భర్తకు కూడా చెప్పకూడదు, ఈయన డబ్బావాగుడు కూడా అయి ఉంటాడు, ఎక్కడో చెప్పేస్తాడు బయటికెళ్ళి. ఇంటికి ఎవడో చుట్టం రాగానే మా ఆవిడ ఇలా అంటుందయ్యా అంటాడు, వాడికి తెలిసిపోయింది విషయం ఇక్కడ. అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబాన్ని కాపాడేటువంటి వ్యూహం మనం వేసినప్పుడు భార్యాభర్తలు కూడా ఈ రహస్యాలు ఒకరికొకరు చెప్పుకోవద్దు, అవసరమైతే తప్ప. ఒకవేళ చెబితే బాబు ఎవరికి చెప్పకు, ఎవరికి చెప్పకు, ఎవరికి చెప్పకని చెప్పాలి. లేకపోతే కొంతమంది మనుషులు ఉంటారు, ఎవరికి చెప్పరండి, ఇద్దరికే చెప్తారు, అడిగిన వాళ్ళకే అడగని వాళ్ళకి, ఇంకెవరికి చెప్పరు. అందుకని అంత రహస్యంగా ఆయన పక్కకి పిలిచి చెప్పాడు. ఇప్పుడు అనాప్తై అనాప్తై దత్తమాదత్తే. ఒక్క గుర్తు పెట్టుకోండి, మనకు కూడా విమానాశ్రయాల్లో అడుగుతారు, అమెరికా వెళ్ళే వాళ్ళని, ఆస్ట్రేలియా వెళ్ళే వాళ్ళని. ఏమడుగుతారో తెలుసు? ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళాక మీకు ఎవరన్నా ఏమైనా ప్యాకెట్లు ఇచ్చారా, ఇందులో పెట్టారా అని అడుగుతారు. మనం ఏం చేస్తాం, మన చుట్టాలో తెలిసిన వాళ్ళు పక్కింటి వాళ్ళు ఉంటారు. మా వాడు అమెరికాలో చికాగోలో పక్కన చికాగో అని ఒక వీధి ఉంది, అందులో ఉంటాడు, వాడికి ఆవకాయ ఇవ్వండి అంటాడు. అది ఆవకాయ కాదు, ఆటం బాంబు. వాడు అలా పంపిస్తున్నాడు. గంజాయి పంపిస్తారు, మాదక ద్రవ్యాలు పంపిస్తారు, మన ద్వారా పంపిస్తారు. అది క్షేమంగా వెళ్ళిందా మంచిదే, పట్టుబడితే మనం పోతాం ఇక్కడ. అక్కడి నుంచి నాకు తెలియదండి వాళ్ళు ఎవరు ఏం పుచ్చుకుంటే సత్యనారాయణ స్వామి ప్రసాదమా ఎలా పుచ్చుకున్నావు?
అందుకే విమానాశ్రయంలో దూరదేశాలు వెళ్ళేవాళ్ళని అడుగుతారండి. ఢిల్లీను విశాఖపట్నం వెడితే అడగరు. 14 గంటలు 20 గంటల ప్రయాణం, ఏదైనా పేలితే 72 మంది 272 మంది పోలా అలాగే ఉంటుంది ఇక్కడ. అందుకని బాబు మీకు తెలియకుండా మీకు ఎవరైనా ప్యాకెట్స్ ఏమైనా పొట్లాలు ఏమైనా బ్యాగులు ఏమైనా ఇచ్చారా, అందులో ఏమైనా పెట్టి మనకి మామూలుగా ఏమంటున్నాం, మనకి మొన్న మా ఫ్రెండ్ కూడా అది తీసి చూపించను ఆయన అంటారు వెంటనే. అలా ఇస్తే పుచ్చుకో. ఆ జాగ్రత్త కూడా చెప్పాడండి విదురుడు, ఈ నీళ్ళు బంగారంగానే. అందుకే భారతం చదివితే వేరే తెలుసుకోవాల్సిన విషయం ఏం లేదు, అన్ని విషయాలు తెలుస్తాయి. అనాప్తైర్దత్తమాదత్తే, మీకు తెలియని వాళ్ళు ఎవ్వరు మిమ్మల్ని విందుకు పిలిచినా వెళ్ళొద్దు. ఏ ఆయుధాలు మీ చేతికిచ్చినా పుచ్చుకోవద్దు, ఏ వస్తువులు మీ చేతికిచ్చినా పుచ్చుకోవద్దు, అది విషప్రయోగం కావచ్చు. అనాప్తైర్దత్తమాదత్తే నరశస్త్రం అలోహజం. ఏనా లోహంతో చేసినా చేయకపోయినా, చెక్కవైనా ఏదైనా సరే, మట్టివైనా సరే, ఏ ఆయుధాలు ఇచ్చినా సరే పుచ్చుకోవద్దు. అది మీ మీద ప్రయోగించేవి కావచ్చు, వాటికి ఏదైనా విషం పూసి ఉండొచ్చు. అది పట్టుకుంటే చేతికి విషం అంటుతుంది, చేతి చెమట దానికి అంటుతుంది. మళ్ళీ ఈ చెయ్యి పట్టుకెళ్ళి మనం నోట్లో పెట్టుకుంటాం, తినగా ఉండం కదా. అందుకే అన్నం తినే ముందు చేతులు కడుక్కో అన్నారు. అరగంట ముందు కడుక్కున్నానంటే కుదరదండి, వెంటనే కడుక్కున్నాక వెంటనే కూర్చోవాలి. చేతులు కడుక్కున్న వెంటనే ఇక ముద్ద కలుపుకోవాలి అంతే. అంతేగాని అరగంట ముందు కడుక్కున్న కొంతమంది మహానుభావులు ఉంటారు, నిన్నే కడుక్కున్నా అంటాడు, కూడా నిన్నే తిన్నావుగా అన్నమని చెప్పాలి. ఎప్పటికప్పుడే చేతులు కడుక్కోవాలి, అందుకే నిన్న కడుక్కోవడం ఏంటి ఇక్కడ? మళ్ళీ ఏదో అంటూ మన చేతులు తిన్నగా ఉండవు కదండి. మనిషి చెయ్యి ఒకటి, కుక్క తోక ఒకటి, ఏనుగు తొండ ఒకటి, ఎప్పుడూ తిన్నగా ఉండవు, ఊగుతూ ఉంటాయి. అది జబ్బది. అందుకే ఎక్కడికి ఎలుగుతాడు, ఇక్కడికి ఎలుగుతాడు. అందుకే ఎవరితోటి కరచాలనం చేయడం భారతీయ సంప్రదాయం కాదు, ఖచ్చితంగా నమస్కారం చేయడమే అంతే. అనేక విషయాలు దృష్టిలో పెట్టుకు చెప్పారు. మనం ఓ చెయ్యి కాలు చాపేస్తున్నాం ఇక్కడ అందరికీ, పెద్ద చిన్న కూడా లేకుండా. కరోనా సమయంలో బాగా అర్థమైంది, ప్రపంచం అంతా అర్థమైంది, భారతీయ ఆచారం నమస్కారం చేయడం ఎంత గొప్ప విషయం అనేది కరోనా సమయంలో యావత్ ప్రపంచం గమనించిందండి. ఈ మధ్య ట్రంప్కు జబ్బు వచ్చింది, ఇక్కడ పెద్ద మచ్చ వచ్చింది. దానికి కారణం డాక్టర్లు ఏం చెప్పారో తెలుసా? తెల్లారు లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఒక 25,000 షేక్ హ్యాండ్లు ఇస్తున్నాడు, అందుకే వచ్చింది అన్నది. మరి అందరినీ కలవడం ఓహో అనడం, అందులో ఆయన మగాళ్ళు కనిపిస్తే ఓసారి షేక్ హ్యాండ్ ఇస్తాడు, ఆడాళ్ళు కనిపిస్తే 3 సార్లు ఇస్తాడు. వాడి జబ్బు వాడిది. అందుకే దేశాధినేతలు కాదనడానికి లేదు. అందుకని ఓ ఇచ్చి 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 ఏమైంది, వాడి చెమటంతా వీడికి అంటుకుని ఇక్కడ మచ్చ వచ్చిందండి. అందుకే మన సంస్కృతులు గమనించండి, ఉప్పు చేతిలో వేయొద్దంటారు. హిందూ సంస్కృతిని మించింది ప్రపంచంలో కనపడదండి, అనుమానం లేదు. ప్రతి ఆచారం గొప్పదే, పాటించవలసిందే. ఏం మాట్లాడదు, పెద్దవాళ్ళు చెప్పారు పాటించండి అంతే. ఉప్పు చేతిలో వేయొద్దు, బలమే పెట్టండి. ఎందుకో తెలుసా? ఉప్పుకి మిరపకాయలకి ఈ చేతి చెమటను గ్రహించే అవకాశం ఉంది, ఉప్పు గ్రహిస్తుంది. ఈ ఉప్పు మన చేతిలో ఉన్న చెమటను పీల్చుతుంది, ఇంకోటి చేతిలో నువ్వు ఉప్పేసేవాడు తగాదాలు వస్తాయి. తగాదాలు అంటే అనారోగ్యాలు అంతకంటే అలా. ఈ తత్వం వాడికి వెళ్ళిపోతుంది. ఈవిడ గొడవ పెట్టే తత్వంతో ఉందనుకో, ఈవిడ గొడవ పెట్టే తత్వం ఆవిడికి వెళ్ళిపోతుంది. ఈవిడ మానేసి ఆవిడ మొదలెడుతుంది గొడవ. అందుకే దిష్టి తీసినప్పుడు మీరు గమనించండి, ఉప్పు మిరపకాయలే తిప్పుతారు, పంచదార ఎవడో తిప్పడు, బెల్లం మొక్క తిప్పడు. దేని తిప్పాలో అది ఏం గుడ్డి నమ్మకం కాదు, తిప్పాలి. బయట తిరిగి వస్తే తిప్పాలి.
ఏదైనా దృష్టి దోషాలు ఉంటే పోతాయి, నష్టం. ఇప్పుడు తిప్పితే ఏమైంది? 2 మిరపకాయలు పోయాయి, ఇంత ఉప్పు పోయింది, అంతేనా? ఏమైనా ఆస్తులు పోయాయా? కాసేపు ఓపికగా కూర్చుంటే అయిపోయాయి. ఇంత సైన్స్ ఉందండి ప్రతి దాంట్లో. హిందూ ఆచారాలు అన్నింటిలోనూ శాస్త్రీయ విజ్ఞానం ఉందమ్మా. గుడ్డి నమ్మకం హిందూ మతంలో ఉండే అవకాశం లేదు, మరి ఏ మతంలోనైనా ఉంటుందేమో కానీ మనకి మనం దాన్ని గుడ్డి నమ్మకాలు చేశాం. దాన్ని టెక్నికల్గా మొక్కుబడిగా పాటించి పనికిమాలిన నమ్మకాలు చేశాం. దాని తత్వం తెలుసుకుని పాటిస్తే most scientific religion in the whole world is Hindu religion only, అనుమానం లేదు. అందుకే నేను చెబుతున్నా, ఎవరేమి ఇచ్చినా పుచ్చుకోవద్దు. ఎందుకు? దాని మీద ఏదైనా ప్రయోగాలు జరగచ్చు. అనాప్తైర్దత్తమాదత్తే నరశస్త్రం అలోహజం ఇక్కడ చెప్పారు. ఇక్కడ కూడా అలోహజం రలయో రభేదక లకారం ప్రయోగించాడు, కానీ రకారం అది. అరోహజం, రోహం అంటే మొలక. మొలక నుంచి ఏం పుడుతుందండి? మొలక మొక్క అవుతుంది, మొక్క మాన అవుతుంది, కొయ్య అవుతుంది. కొంతమంది కొయ్యతో చేసినవి ఇస్తారు, కొంతమంది ఇనుముతో చేసినవి ఇస్తారు. అరోహజం కొయ్యతో చేసినవి కూడా పుట్టుకోవద్దు. కానీ నీకు ఆయుధాలు కావాలంటే ఏం చేయాలండి? సరిగ్గా అనాప్తైర్దత్తమాదత్తే, మళ్ళీ ఇంకో అర్థం చెబుతున్నాడు, అర్థమైంది ధర్మరాజుకి. నీ శత్రువులే నీ కోసం ఆయుధాలు పెట్టారు, అక్కడ చూసుకో అన్నాడు. సొరంగం తవ్వడానికి అవసరమైన గుణపాలు, గడ్డపారలు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయంటే వీళ్ళు ఈ బిల్డింగ్ కట్టడం కోసం సామగ్రి పెట్టారు కదా అక్కడ, అందులోంచి నాలుగు లాగేయమని చెప్పాడు. నువ్వు కొత్తగా ఎప్పటి నుంచి కత్తులు కటార్లు గుణపాలు పట్టుకున్నడితే వాడికి అనుమానం వస్తుంది, దుర్యోధనుడికి చెబుతాడు, వాడు ముందే వచ్చి అంటించేస్తాడు. అందుకని ఏం చేయాలంటే ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే పట్టుకెళ్ళక్క లేకుండా అక్కడే చూసుకో. వాళ్ళు భవనం కట్టారు కదండి, లక్కతో కట్టినా మట్టితో కట్టినా గడ్డపారలును కత్తులు కటార్లు ఉండాల్సిందే కదా. ఏదో ఇంత ఊసలాంటిది ఒకటి ఉండదు, అది దగ్గర పెట్టుకో, ఎందుకైనా మంచిది. అనాప్తైర్దత్తమాదత్తే, నీ శత్రువులే నీకు ఆయుధాలు సమకూరుస్తారు, వస్తువులు. సరిగ్గా రామాయణంలో అంతే జరిగింది. వానరులు 10 కోట్ల మంది పాల్గొన్నారు రామాయణ యుద్ధంలో. ఒక్క వానరుడు ఒక్క గద కానీ బాణం కానీ ఆయుధం కానీ ఏది పట్టుకెళ్ళా. ఏం చేశారో తెలుసేవాడు, వాడు వెళ్ళాక ఆంజనేయ స్వామి అంగదులు వాళ్ళే మామూలు వాళ్ళ ఇలా చూసేవాళ్ళు. ఆ పక్కన కొండ ఉంటుంది కదా, ఆ కొండ తీసి రావణాసురుడు కొడుకు మీద వేశారు. కొండ గోవింద, కొడుకు గోవింద. వాళ్ళ బలం అది. వాడికి నువ్వు ఏదో చిన్న తుపాకిస్తే కుదరదు అక్కడ. అంతేకాదు చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, పాపం పెంచాడు కదా అశోకవనం సహా నేను. పెద్ద మర్రి చెట్టు తీసి అక్షకుమారుడు అని ఒకడు వస్తాడు, వాడు రథం మీద వేశారు, మొత్తం పోయాడు వాడు. హనుమంతుడే వేశాడు. అంటే ఆలోచించండి, దాన్ని కాస్త సూక్ష్మంగా చదివితే నాకు తోచిన మాట. రావణాసురుడు నాశనం కావడానికి వాడి రాజ్యంలో ఉన్న కొండలు చెట్లే ఉపయోగపడ్డాయి. ఎందుకంటే ఇదంతా అక్రమ సంపాదనే, అనుమానం లేదు. మనం అక్రమంగా సంపాదిస్తే మన సంపాదనే మనకి ఆయుధం అయి మనం చంపేస్తుంది. దానివల్లే మనం జైల్లో ఉంటాం. ఇంత అక్రమంగా సంపాదించకుండా జైలుకి వెళ్ళాల్సిన పని ఎందుకు వస్తుంది అసలు?
సంపాదించి పెట్టుకున్నా వచ్చింది అక్కడ. వచ్చిందంటే అలాగా అంటే రావణాసురుడు అక్రమంగా సంపాదించాడు కాబట్టి ఆ చెట్లే ఆ కొండలే అక్కడ ఉన్నవే వానరులకు ఉపయోగపడ్డాయి. అలాగే చెప్పాడు విదురుడు, మీకు కూడా వాళ్ళు తెచ్చినటువంటి గడ్డపారలు, గొనపాలు, తొళ్ళికలు, కత్తులు, కొడవళ్ళు అవే ఉపయోగిస్తాయి. కాస్త నాలుగు దగ్గర పెట్టుకోండి, అయినా రాత్రిపూట మెలకుగా ఉండండి, సొరంగం తవ్వే పని భీముడికి అప్పగించండి, బాగా ఆయన పొడుక్కు సరిపడా తవ్వుకోమనండి, ఐదుగురిని పట్టుకెళ్ళడానికి కూడా వీలుగా చూసుకోమనండి, అన్నీ పట్టుకోండి అని చెప్పాడు ఆయన. అలాగే ఉంటుంది లెక్క.